నమస్తే ఫ్రెండ్స్, నేను మీ హరినాథ్, ఫైనాన్షియల్ అడ్వైజర్. ఆరోగ్య బీమా ప్రతి కుటుంబానికి ఎంత ముఖ్యమో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆరోగ్య బీమా మీ కుటుంబ భవిష్యత్తుకు ఆర్థిక రక్షణను కల్పిస్తుంది. ఒక గ్రామంలో రామయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతని కుటుంబం చిన్నదే కాని ఎంతో అనురాగంతో నిండినది. రామయ్యకి భార్య, ఇద్దరు పిల్లలు, తల్లి, తండ్రి ఉన్నారు. అతను సరిగ్గా జీతం పొందుతూ కుటుంబాన్ని గౌరవంగా పోషిస్తున్నాడు. కాని అనుకోకుండా అతని తండ్రికి పెద్ద అనారోగ్యం వచ్చింది. ఆ operation ఖర్చు భారీగా ఉండడంతో రామయ్య భారంగా అనిపించింది. ఏ విధంగా ఆ ఖర్చులను తట్టుకోవాలో తెలియక చాలా ఇబ్బంది పడేవాడు. ఒకరోజు రామయ్య దగ్గర ఉన్న ఆత్మీయుడు రవి అతనికి ఒక మాట చెప్పాడు. రామయ్య, ఎందుకు ఆలోచిస్తున్నావు? ఒకసారి కుటుంబ ఆరోగ్య బీమా గురించి ఆలోచించవచ్చు కదా. ఇది మీ కుటుంబాన్ని అందుబాటులో ఉండే వ్యాధుల నుండి రక్షించగలదు. ఆ మాట రామయ్య మనసుకు తగిలింది. వెంటనే అతను కుటుంబ ఆరోగ్య బీమా గురించి తెలుసుకుని తగిన ప్రణాళికను తీసుకున్నాడు. కొద్ది రోజులకు అతని తల్లి కూడా అనారోగ్యానికి గురయ్యింది. కాని ఇప్పుడు రామయ్య ధైర్యంగా ఉన్నాడు, ఎందుకంటే అతనికి బీమా ఉంది. ఆ బీమా ఖర్చులలో సహాయం చేయడంతో ఆర్థికంగా భారాన్ని తగ్గించుకోగలిగాడు. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకోవచ్చు అంటే, అనుకోకుండా వచ్చే ఆరోగ్య సమస్యలు మన కుటుంబాన్ని ఆర్థికంగా ఇబ్బందులకు గురిచేయవచ్చు. కానీ తగిన బీమా ఉండటం వలన మనకు రక్షణ ఉంటుంది. ఇది ఒక గుండెపోటు, క్యాన్సర్ లేదా కరోనాలా అనేక వ్యాధులకు కూడా కవచం అవుతుంది. కుటుంబ ఆరోగ్య బీమా వల్ల లభించే ముఖ్య ప్రయోజనాలు. 1. ఆర్థిక రక్షణ. అనుకోకుండా వచ్చే వైద్య ఖర్చులను తట్టుకోగలము. 2. ప్రజల భరోసా. కుటుంబ సభ్యులు ఎప్పుడూ సురక్షితంగా ఉంటారన్న నమ్మకం. 3. పన్ను లాభాలు. తగిన పన్ను సడలింపులను పొందగలరు. అందుకే బీమా అనేది ఒకే పదంలో కుటుంబ భద్రత. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మీరు కూడా మీ కుటుంబానికి ఆరోగ్య బీమా తీసుకుని మీ కుటుంబానికి ఆర్థిక ఆరోగ్య భరోసాను కల్పించండి.